మేము చాలా రెమెడీస్ ట్రై చేసాము, మాకు అసలు జుట్టు ఊడటమే ఆగట్లేదు, జుట్టు అస్సలు పెరగట్లేదు జయ అనే వాళ్ళ కోసమే ఈ రోజు వీడియో. మీకు జుట్టు ఊడటం ఆగకపోయినా, ఊడిన జుట్టు మళ్ళీ పెరగకపోయినా, మీరు ఉంటున్న ప్లేస్లో వాటర్ హార్డ్గా ఉండి hair fall అవుతున్నా ఇది బాగా పనిచేస్తుంది. మళ్ళీ మీకు hair రీగ్రోత్ అవుతుంది. నా hair ఎలా పెరిగిందో చూసారు కదా, ఇవంతా కొత్తగా పెరిగిన hair. మీ hair కూడా అలానే పెరుగుతుంది. ఇంకొక విషయం చెప్పనా, ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేయొచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలని కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, స్కిప్ చేయకోకుండా చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ట్రిప్కి వెళ్ళొచ్చిన తర్వాత నాకు hair fall అనేది చాలా ఎక్కువైపోయింది. అసలు hair అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది. ఇలా పట్టుకుంటే ఊడిపోయేలాగా అయిపోయిందండి. ఇది నేను ఆల్రెడీ లైవ్లో కూడా చెప్పాను కదా మీతో. కానీ నా hair ఫాల్ని కంట్రోల్ చేసుకుని మళ్ళీ వెంటనే hair రీగ్రోత్ చేసుకోవడానికి నాకు షాంపూ అండ్ ఆయిల్ చాలా బాగా పనిచేసినాయి అండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసే ఆయిల్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. మీకు ఎన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసినా hair fall control అవ్వకపోయినా, hair రీగ్రోత్ అవ్వకపోయినా ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ ఆయిల్ మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే టూ ఇయర్స్ వరకు పాడవకోకుండా ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ములగాకు మన hair గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ములగాకులో మనకి చాలా వరకు విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయండి. ఇందులో vitamin A, B, C, E అలాగే ఐరన్, జింక్ ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల మన hair గ్రోత్కి బాగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇందులో ఉన్నవన్నీ మన hair గ్రోత్కి మంచిదనమాట. అందుకనే ములగాకు తీసుకోవాలి ఈ రెమెడీ కోసం. మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ములగాకు యూజ్ చేయటం వల్ల hair చాలా నరిషింగ్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుందండి. చాలామంది హీట్ ప్రొటెక్షన్ టూల్స్ యూజ్ చేసినా, స్ట్రైట్నర్, కర్లర్ యూజ్ చేసినప్పుడు hair మొత్తం డ్యామేజ్ అయిపోతుంది, రఫ్గా అవుతుంది, చిట్లిపోతుంది కదా. అంత పాడైపోయిన జుట్టుని కూడా మళ్ళీ రిపేర్ చేయడానికి ములగాకు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కరివేపాకు అండి. కరివేపాకు మనకి hair గ్రోత్కి మంచిదని చాలామందికి తెలుసు. చాలామందికి తెలియని విషయం ఏంటో తెలుసా? కరివేపాకు యూజ్ చేయటం వల్ల జుట్టు చాలా ఒత్తుగా కూడా పెరుగుతుందండి. జుట్టు ఒత్తుగా పెరగటమే కాదు, మనకి సన్ వల్ల స్కిన్ ఎలా అయితే సన్ రేస్ తగిలినప్పుడు నల్లగా అవుతామో, జుట్టు కూడా మనకి సన్ వల్ల డ్యామేజ్ అవుతుంది. ఆ ప్రాబ్లం రాకోకుండా కూడా మనకి కరివేపాకు బాగా పనిచేస్తుంది. మీకు జుట్టు ఊడటాన్ని తగ్గిస్తుంది, మన జుట్టుకి ఒక షీల్డ్ లాగా పనిచేస్తుంది అనమాట కరివేపాకు. ఇప్పుడు ఈ రెండు మనం ఒక్కొక్క కప్ తీసుకున్నాం, అంటే టూ కప్స్ అయినాయి కదా. దీంట్లో మనం కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. మీరు మామూలు కోకోనట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇది కూడా వన్ కప్ తీసుకోవాలి. అంటే ఇక్కడ మనం యూజ్ చేసిన మూడు కూడా వన్ వన్ కప్ తీసుకున్నాము.
ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అస్సలు పెట్టొద్దు. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి, అదే మెంతులు. మెంతులు మన స్కాల్ప్కి చాలా మంచిదండి. మన జుట్టు ఒత్తుగా పెరగటానికి, నల్లగా ఉండటానికి, సిల్కీగా ఉండటానికి, మన స్కాల్ప్ హెల్దీగా ఉండటానికి కూడా బాగా పనిచేస్తుంది. మీకు చుండ్రు రానివ్వకోకుండా చేయటానికి కూడా మెంతులు బాగా పనిచేస్తాయి. మీకు స్కాల్ప్ హెల్దీగా ఉంటేనే hair fall అనేది కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు ఇది అంతా మనం సిమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం సేపు అయ్యేసరికి మనకి కలర్ గ్రీన్ కలర్లోకి మారింది. మనం ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మరిగించుకోవాలండి. మనకి ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంటే మనకి కరెక్ట్గా తెలియాలంటే ఆయిల్ మొత్తం గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. వన్స్ ఇదంతా ఆరిన తర్వాత మనం ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని మీరు స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు బాటిల్లో. యాక్చువల్గా నా దగ్గర ఆల్రెడీ బాటిల్లో ఉంది. నేను మీకు చాలామంది అడుగుతున్నారు కదా అని మళ్ళీ ప్రిపేర్ చేసి సపరేట్గా చూపిస్తున్నానండి. సో నేను ఎప్పుడు యూజ్ చేసినా ఈ ఆయిలే యూజ్ చేస్తున్నాను. మనకి సీజన్ మారుతున్నప్పటికి మన hair ప్రాబ్లమ్స్ కూడా మారుతూ ఉంటాయి. సో మన hair ప్రాబ్లం ఏదైనా కానీ, దేనివల్ల మీ hair ఊడిపోతున్నా కానీ ఈ ఆయిల్ మాత్రం బాగా పనిచేస్తుంది. మీరు ఇది యూజ్ చేయటం వల్ల hair రీగ్రోత్ క్లియర్గా చూస్తారు. ఇది మీరు ఎవ్రీడే కూడా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. ఇది మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు టూ టు త్రీ డేస్ ఉంచినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. నేనైతే hair oil పెట్టుకుని వీడియోస్ చేయటం కుదరదు కాబట్టి, నా వర్క్ చేయటం కుదరదు కాబట్టి నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకుంటాను. Twenty minutes to half an hour ఉంచుకుని తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటాను. లేదు నాకు టైం ఉందనుకోండి, బిఫోర్ డే నైట్ అప్లై చేసేసుకుంటాను. అంటే నైట్ మొత్తం ఉంచేసుకుని next day morning hair wash చేసేసుకుంటాను. ఇది అప్లై చేసుకోవటం వల్ల మనకి స్కాల్ప్ చాలా హెల్తీగా ఉంటుంది. వచ్చే జుట్టు ఉంటుంది కదా, కొత్తగా వస్తున్న జుట్టు, అది కూడా చాలా హెల్తీగా పెరుగుతుందండి. మీకు ఏంటంటే ఇందులో మెంతులు అలాగే కరివేపాకు యూజ్ చేయటం వల్ల ఆ జుట్టు కూడా చాలా ఒత్తుగా వస్తుంది. అండ్ ఇందులో ములగాకు యూజ్ చేయటం వల్ల షైనింగ్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. hair ఫాల్ని కంట్రోల్ చేయడానికి ములగాకు చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కరివేపాకు, ములగాకు మీ ఫుడ్లో కూడా ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలా అప్లై చేసుకుని నేను twenty minutes to half an hour ఉంచుకుంటాను. తర్వాత నేను షాంపూ చేస్తాను. మీలో చాలామంది షాంపూ గురించి అడిగారు కదా, నేను యూజ్ చేస్తుంది ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి అండి. ఈ షాంపూ బాటిల్స్కి క్యాప్ చేంజ్ చేశారు, అంతకుముందు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. ఇది వచ్చేసరికి fenugreek biotin and Redensyl shampoo అండి. ఇది యాంటీ hair fall షాంపూ అండి. ఆల్ hair టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఇందులో ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే నేను ట్రావెలింగ్ చేసేటప్పుడు హార్డ్ వాటర్ ఎక్కువగా ఉంటున్నాయి, దానివల్ల hair fall అయ్యిందండి. ఈ షాంపూ హార్డ్ వాటర్లో కూడా బాగా పనిచేసిందండి, hair fall ని కంట్రోల్ చేసింది. హార్డ్ వాటర్ అంటే ఏదో కాదు, మనకి సున్నం నీళ్ళు అంటాం కదా తెలుగులో, అదే అనమాట. ఆ వాటర్తో చేస్తే hair fall అవుతుంది కదా, అలాంటి వాటర్లో మనం ఈ షాంపూ యూజ్ చేసినా కానీ hair fall control అయ్యింది. మీ ఏరియాలో వాటర్ సరిగ్గా లేకపోయినా కానీ ఈ షాంపూ hair fall ని కంట్రోల్ చేస్తుంది.
మీకు hair fall control అయ్యి hair growth అవ్వాలి అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ బాగా పనిచేస్తాయండి. అందులో రోజ్మెరీ ఒకటి, రెడెన్సిల్ ఒకటండి. ఈ రెండు మన hair గ్రోత్ని చాలా తొందరగా ఫాస్ట్గా పెరిగేలాగా చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెంతులు అండి. మెంతులు మన hair ని ఒత్తుగా పెరిగేలాగా చేస్తుంది అండ్ మన స్కాల్ప్ని నరిషింగ్గా ఉంచేలాగా చేస్తుందండి. ఈ షాంపూలో మనకి ఈ రెండు కూడా ఉన్నాయి, అందుకే ఈ షాంపూ చాలా బాగా పనిచేస్తుంది. ఈ షాంపూ మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది మీరు రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఫ్రెండ్స్, షాంపూ చేసేటప్పుడు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే షాంపూ డైరెక్ట్గా తీసేసుకుని స్కాల్ప్కి అప్లై చేసుకుంటాం. అలా అస్సలు చేయకూడదు. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే షాంపూ కొంచెం తీసుకుని మగ్లో మనకి మిక్స్ చేసేసుకుని అప్లై చేసుకుంటారు. నేను తీసుకునే మెజర్మెంట్స్ మీకు కరెక్ట్గా చెప్పాలంటే మనకి షాంపూ టూ పంప్స్ తీసుకున్నాం అనుకోండి, మనం వాటర్ తాగే బాటిల్ ఉంటుంది కదా, లైక్ ఇలా ఈ బాటిల్ ఫుల్ వాటర్ తీసుకుని అందులో డిజాల్వ్ చేసుకుని అప్పుడు యూజ్ చేస్తాను. అలా యూజ్ చేయటం వల్ల మనకి ప్రొడక్ట్ బిల్డప్ అనేది కూడా ఉండదు. చాలా మందికి ఏంటంటే కరెక్ట్గా కావాల్సినంత షాంపూ కన్నా ఎక్కువ యూజ్ చేయటం వల్ల కూడా hair డ్యామేజ్ అవుతుంది, hair ఊడిపోతుందండి. అందుకనే నేను మీకు మెజర్మెంట్ కరెక్ట్గా చెప్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా నెక్స్ట్ టైం నుంచి ఇలా ట్రై చేయండి.
hair వాష్ చేసిన తర్వాత నా hair చూడండి ఎంత బాగుందో, చాలా బౌన్సీగా ఉంటుంది. ఇది చాలా జెంటిల్గా ఉంటుందండి. మనకి స్కాల్ప్ మీద ఆయిల్ని మాత్రమే రిమూవ్ చేస్తుంది. స్కాల్ప్ అంతా చాలా నీట్గా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. మీరు కూడా
ఆల్ hair టైప్స్కి సెట్ అయ్యే Alps Goodness anti hair fall shampoo తీసుకోవాలనుకుంటే
లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ప్రొడక్ట్ ట్యాగ్ కూడా చేసి ఉంచాను. మీరు ఎక్కడి నుంచైనా క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ ఇది సల్ఫేట్ ఫ్రీ షాంపూ అండి. హార్డ్ వాటర్లో కూడా బాగా పనిచేస్తుంది, hair fall కంట్రోల్ చేస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.